నేడు నేషనల్ స్పేస్ డే సందర్భంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మినీ అబ్జర్వేటరీని ప్రదర్శనకు ఉంచగా విద్యార్థులు ఆసక్తిగా సందర్శించారు. మరిన్ని వివరాలు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనూ జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విశ్వవిద్యాలయంలో మినీ అబ్జర్వేటరీని ప్రదర్శనకు ఉంచారు. దీనిని రూపొందించడంలో డాక్టర్ నందివాడ రత్నశ్రీ కీలక పాత్ర పోషించారు. అబ్జర్వేటరీలో మీడ్ LX 200 telescope ఉండగా రీసెర్చ్ స్కాలర్స్ దీన్ని తమ పరిశోధనల్లో ఉపయోగిస్తుంటారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో University of Hyderabad physics department dean professor Raju మాట్లాడుతూ నేషనల్ స్పేస్ డేలో తాము కూడా భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందని తెలిపారు. తమ యూనివర్సిటీలోని విద్యార్థులు ఇస్రోలో పనిచేయడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నట్లు వెల్లడించారు. దేశీయ సాంకేతికతను వాడుకుంటూ మన విద్యార్థులు ముందుకు వెళ్తున్నట్లు పేర్కొన్నారు.
Various systems are developed and they are all assembled and integrated by ISRO. But below that systems, you have a lot of components, and these components are made with various devices. These devices make use of various physical phenomena and materials, and which need to be made in the required form to fabricate specific devices meant for various applications. That includes sensors, devices that works in the optical frequency range, terahertz frequency range, and in the microwave frequency range. In these aspects, we interact with various industry, and our students are very happy always to work with ISRO, and any major advancement in space has got great enthusing effect on inspiring students.
Mini అబ్జర్వేటరీని విద్యార్థులకు ఉపయోగపడేలా రూపొందించామని అసోసియేట్ ప్రొఫెసర్ అశోక్ ఉదయగిరి అన్నారు. విద్యార్థులకు ఖగోళ శాస్త్రంపై అవగాహన కల్పించడానికి దీనిని తయారు చేస్తున్నట్లు వెల్లడించారు. పూర్వ విద్యార్థి డాక్టర్ నందివాడ రత్నశ్రీ దీనిని రూపొందించడంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. కోవిడ్ సమయంలో కన్నుమూసిన రత్నశ్రీ జ్ఞాపకార్థం మినీ అబ్జర్వేటరీకి ఆమె పేరు పెట్టినట్లు వివరించారు.
సో ఈ టెలిస్కోప్ మనం మెయిన్గా స్టూడెంట్స్కి యూస్ కావాలని ఎస్టాబ్లిష్ చేసాము ఇక్కడ. సో ఇది వాళ్ళకి అస్ట్రానమీ గురించి అవగాహన రావడానికి ఎస్టాబ్లిష్ చేసాము ఇక్కడ. సో ఇది మన ఒక డాక్టర్ నందివాడ రత్నశ్రీ అని మన పాత స్టూడెంట్, ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ ప్లానెటేరియం డైరెక్టర్ అయినారు. కోవిడ్ టైంలో మరణించారు ఆమె. సో ఆమె పేరుతో ఇది ఎస్టాబ్లిష్ చేశాము ఇక్కడ.
స్టూడెంట్సే దీన్ని చూసుకుంటున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ నక్షత్రాలు, గ్రహాలు గురించి స్టడీ చేస్తారు దీన్ని యూస్ చేసి.
జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా యూనివర్సిటీ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. చంద్రయాన్ 3 రాబోయే కాలంలో చంద్రుడిపై నీటి జాడలను కనుగొంటుందని వెల్లడించారు. తద్వారా వేరే గ్రహాల్లో కూడా నివసించే రోజులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మినీ అబ్జర్వేటరీని ఉపయోగించి తమ పరిశోధనలు కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ఇస్రోలో పనిచేయడానికి తాము కూడా ఆసక్తి చూపుతున్నామని తెలిపారు.
As we all know, in 2008 we have sent the Chandrayaan 1, and which has discovered the water near the pole of the moon. And to further investigate it, we have sent the Chandrayaan 3, which weighed about 4,000 kilos, and it took around 40 days to reach the moon. We are very happy to say that ISRO is way better than NASA, I say, because the budget of ISRO is around 25 times less than NASA, and still we are the fourth country that we have about to reach the near the south pole of the moon.
Bureau report, Doordarshan news.